సేవకు సంబంధించి ఇక్కడ ARP counter office ఇది. ఈ ARP counter ఆఫీస్కు అటుపక్కలో రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఆర్జిత సేవ లక్కీ డిప్ ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది టీబీ కౌంటర్లో. మరి ఈరోజు మేము మా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాము. రేపు ఉదయం సుప్రభాత సేవకు లక్కీ డిప్ నమోదు చేసుకోవడం జరిగింది. స్వామివారి అనుగ్రహం ఉంటే, స్వామివారు మమ్మల్ని కటాక్షిస్తే రేపు సుప్రభాత సేవకు పోతాం. ఓం నమో వెంకటేశ్వర. ఆర్జిత లక్కీ డిప్ కౌంటర్స్ ఉదయం 11 గంటల నుంచి సాయంకాలం 5 గంటల దాకా. సాయంకాలం 5 గంటలకు ర్యాండమ్గా కంప్యూటర్ సెలెక్ట్ చేస్తుంది, లక్కీ డిప్ చేస్తుంది. లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి వారు అమౌంట్ పే చేసి వారికి వచ్చినటువంటి సుప్రభాత సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ ఏదైతే ఉందో దానిని నిర్ధారించుకోగలరు. ఈరోజు శనివారం. రేపు ఉదయం సుప్రభాత సేవ కోసం Tirumala Tirupati Devasthanam current booking counter, Tirumala. Pilgrims can enroll for Arjita Seva tickets at current booking counter, Tirumala, between 11 a.m. to 5 p.m. every day. The Seva tickets will be allotted on automated randomized numbering system on the same day by 5:30 p.m. in the presence of enrolled pilgrims through LED screens. For enrollment, pilgrims we have to submit Aadhaar. NRIs can enroll with passport. The presence of pilgrim along with original photo ID proof is mandatory to enroll the Arjita Seva tickets. Pilgrims are allowed to enroll for one Arjita Seva only. Acknowledgement slip will be issued to the enrolled pilgrims, which consists of enrollment number, name of the seva, name of the person, mobile number, etc. For Reference purpose. SMS will be sent to successfully pilgrim to purchase to allotted Seva tickets before 11:55 PM on the same day. Regret message will be sent to unsuccessful pilgrims. Successful pilgrim can purchase tickets either by visiting the current booking counter in Tirumala or can purchase by clicking the payment link sent to their registered mobile number instead of approaching current booking counter in Tirumala to purchase Seva tickets. The pilgrims have to carry printout of their Seva tickets along with the original ID proof to avail the allotted Seva. If any pilgrim is already blessed with any of the Arjita Seva, he she will not be allowed to select under dip for 6 months. Daily 20 Kalyanotsavam tickets are allotted for newly wedded couple on submission of wedding card, original Lagna Patrika, original photo ID proof. Kalyanotsavam tickets are allotted in first come first served basis. The date of performance of marriage shall not exceed 7 days to that of Seva date. Name of the Seva, amount సుప్రభాతం 120 రూపాయలు, కళ్యాణోత్సవం 1000 రూపాయలు, ఇద్దరికి న్యూ కపుల్ కళ్యాణానికి ఇద్దరికి 1000 రూపాయలు. డైలీ 20 మంది కోటా ఉంటుంది. తిరుపావడ సేవ 850 రూపాయలు, ఒక్కరికే అలో ఉంటుంది. 25 మందికి డైలీ కోటాలో లక్కీ డిప్ తీసుకుంటారు. కోమాల సేవ మంగళవారం, బుధవారం, గురువారం 220 రూపాయలు. లక్కీ డిప్లో 10 మందిని మాత్రం సెలెక్ట్ చేయడం జరుగుతుంది, ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది. అర్చన సేవ మంగళవారం, బుధవారం, గురువారం 220 రూపాయలు. 10 మందిని లక్కీ డిప్ ద్వారా ఎన్నుకుంటారు. ఒకరికి ఒక ఆధార్ మీద ఒకరికి అవకాశం. మేల్చాట్ వస్త్రం శుక్రవారం మాత్రమే 12,250 రూపాయలు. అలాగే పూరాభిషేకం శుక్రవారం 750 రూపాయలు. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ఆర్జిత సేవలకు ఆఫ్లైన్లో బుకింగ్ కోసం ఇవి రేపు అనగా ఆదివారము 6వ తేదీ సుప్రభాత సేవ 120 రూపాయలు తెల్లవారుజామున. కళ్యాణోత్సవం అయితే 1000 రూపాయలు. లక్కీ డిప్ ఇవి ఇద్దరికి. అలాగే కొత్తగా పెళ్ళైనటువంటి వారికి నూతన దంపతులకు కళ్యాణము ఇద్దరికి అలవ చేస్తారు. అది తిరుపావడ సేవ 850 రూపాయలు, 25 మందికి మాత్రమే డిస్ప్లే తీసుకుంటారు. ఇవన్నీ దానికి సంబంధించినటువంటి కౌంటర్లు.
ఈ ఆర్జిత సేవ కోసం
ఇవతలిందా లైన్.
ఈ ఆర్జిత సేవ కోసం క్యూలో నిలబడినటువంటి జనాలు. సుప్రభాతం రోజు ఉంటుంది. తోమాల సేవ కేవలం మంగళవారం, బుధవారం, గురువారం ఉంటుంది. అర్చన మంగళవారం, బుధవారం, గురువారం ఉంటుంది. 220 రూపాయలు. కళ్యాణోత్సవం 1000 రూపాయలు, ఇద్దరికి అలవ చేస్తారు. ఊంజల్ సేవ, అలాగే డోలోత్సవం 500 రూపాయలు ఒకరికే. మధ్యాహ్నం 12 గంటలకు ఆర్జిత బ్రహ్మోత్సవం 500 రూపాయలు. ఇది కూడా మధ్యాహ్నం 2 గంటలకు రిపోర్ట్ చేయాలి, ఒకరికే ఉంటుంది. సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలు ఒకరికి. ఓం నమో వెంకటేశాయ.